హలో ఫ్రెండ్స్, మా గార్డెన్ చూడండి ఎలా అయిపోయిందో. చూస్తుంటే బాధ వేస్తుంది చాలా. మునగ చెట్టు చూడండి ఎలా అయిపోయిందో. జామ చెట్టు ఇవన్నీ ఎండిపోయి తులసిలు మొలిసినాయి. దానిమ్మ చెట్టు, సపోటా చెట్టు బాగానే ఉంది. మేము ఆరు నెలలు లేమన్నమాట. ఆరు నెలలు యుఎస్ వెళ్ళాము. వెళ్ళేసరికి ఇలా అయిపోయింది దీని అవతారం అంతా. మల్బరీ ఎండిపోయింది, ఇది కొద్దిగా పచ్చిగా ఉంది. పసుపు పెట్టిన మొత్తం పోయింది, అన్ని మొక్కలు పోయాయి ఇందులో. సమ్మర్ కదా, పనుల్లోకి వదిలేసిపోయామన్నమాట. అన్నీ అయిపోయాయి. ఆవకాడ కొంచెం, టేకు చెట్టు బాగానే ఉంది. ఇది నిమ్మ చెట్టు, ఇది బాగానే ఉంది. ఇది పిందెలు పట్టింది. మిగతా అన్ని గులాబీలు. కుండీలన్నీ చూసారా ఎలా ఎండిపోయాయో, మొత్తం మొత్తం ఎండిపోయాయి. జామ చెట్టు చూడండి, కరివేపాకు చెట్టు మొత్తం ఎండిపోయినాయి ఎక్కడ చూసినా. అది చింత చెట్టు ఎంత బాగుండేదోనండి. నిమ్మ చెట్టు చూడండి ఎన్ని కాయలు కాసిందో, ఇది అంతా పోయింది. ఇక్కడ చూడండి అన్నీ ఎండిపోయినాయి మొత్తం. గార్డెన్ పెంచుకుంటే పెంచుకునే వాళ్ళు కనుక చాలా బాధ వేస్తుంది. ఇది చూడండి బ్లూబెర్రీ చూడండి ఇట్లా పాకిపోయినుండే మొత్తం. కాపు మేము ఉన్నప్పుడు పూత వచ్చింది, మేము వెళ్ళిపోయాము. మేము అక్టోబర్లో వెళ్ళాము, అప్పుడు ఇది ఇలా అయిపోయింది. చూడండి ప్రతి ఒక్క చెట్టు ఎంత ఇష్టంగా పెంచుకున్నానో. నాకు కాళ్ళ నొప్పులు ఉన్నా సరే ఈవినింగ్ టైంలో ఓపిక చేసుకొని వచ్చేదాన్ని. ఇదొకటి బత్తాయి కొద్దిగా బాగానే ఉంది చూడండి టబ్బుల్లో మొత్తం. సమ్మర్ కదా ఇంక అందుకే ఉండలేదు. ఇది గోరింటాకు చెట్టు బాగానే ఉంది, పర్లేదు. ఇది ఇది చూడండి టబ్బుల్లో ఎలా అయిపోయాయో మొత్తం. దొండ చెట్టు, ఈ స్టార్ ఫ్రూట్ అయితే మీకు ఇంతకుముందు చూపించాను. ఎంత ఒక రెండు వందల కాయలు కాసింది పోయినసారి కాపు నేను వెళ్ళే మూమెంట్లో. ఇది మాత్రం బాగుందండి, చాలా హ్యాపీగా ఉంది. ఒక బిడ్డతో సమానంగా పెంచుకుంటున్నాను దీంట్లో నేను. చూడండి ఈ స్టార్ ఫ్రూట్ ఎండిపోయింది మొత్తం, ఎక్కడ చూసినా ఎండిపోయినాయి. అంజూరు కూడా మొత్తం ఎండిపోయింది కానీ కొద్దిగా పర్లేదు, పచ్చిగా ఉంది. దీన్ని మళ్ళీ పోషణ చేయాలి. ఈ కరివేపాకు కూడా ఎలా అయిపోయిందో చూడండి. బొప్పాయి, ఇది నల్ల గన్నేరు, ఇది మాత్రం నీళ్ళు లేకపోయినా బాగా పెరుగుతుంది కదా, ఇది బాగా ఉంది. మల్లె చెట్లు, ఇది మందారం మొత్తం ఎండిపోయింది చూసారా. దానిమ్మ కూడా ఎండిపోయింది.
అన్నీ. ఇది ఇక్కడ స్టార్ ఫ్రూట్ ఎండిపోయింది మొత్తం, కానీ కొంచెం కిందకెళ్ళి చిగురు వచ్చింది, బాగానే ఉంది. ఇది ఒక మామిడి చెట్టు చూసారా, ఇది కాయలు కాసింది, మొత్తం ఎండిపోయింది. ఇది దానిమ్మ చెట్టు, వేప చెట్టు, ఇది జామ చెట్టు చూడండి, మొత్తం అది అయిపోయింది. ఇక్కడ తమలపాకు చెట్టు అంతా పాకిందండి ఇలా పైకి వరకు మొత్తం అయిపోతే పనమ్మాయి మొత్తం పీకేస్తే మళ్ళీ కొద్ది కొద్దిగా అక్కడ చిగురు వస్తూ ఉంది. దీన్ని బతికించుకోవచ్చు. ఈ నిమ్మ చెట్టు కూడా పూత పట్టి కాయలు పిందెలు కట్టినాయి. ఒక కాయ కాసింది అంతే మేము వెళ్ళేటప్పుడు, అప్పుడే కాపుకొచ్చింది. ఇది అదే మొలిసిన చెట్టు చూడండి కవర్లో అలా అయింది. అన్నీ పోయినాయండి ఇక్కడ, ఏమీ లేవు. సంపంగి ఎంత ఇష్టంతో నేను గార్డెన్ పెంచుకున్నానో, ఈ గార్డెన్ ఇంకా తీసేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను మళ్ళీ ఎప్పుడు వెళ్తానో ఎప్పుడు చేస్తానో తెలియదు. పిల్లల గురించి అప్పుడప్పుడు వెళ్ళాల్సి వస్తుంటుంది. ఇలా వచ్చాక ఇలా చూస్తే చాలా బాధేస్తుంది. దాని బదులు ఏదో పది చెట్లు ఉంచుకొని అన్నీ తీసేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మొత్తం తీసేస్తాను కదా, మనం ఎంత ప్రేమతో పెంచుకుంటాం కదా, ఆ చెట్లు ఇలా పాడైపోతే ఎలా ఉంటుంది. ఫోర్త్ ఫ్లోర్ అండి ఇది. నేను ఫోర్త్ ఫ్లోర్ ఎక్కి ఇక్కడ ట్యాంక్ దగ్గర చేసుకుంటాను అనమాట. అలాంటిది అంత కష్టపడి చేసుకున్న గార్డెను ఇలా అయిపోయేసరికి చాలా బాధేస్తుంది. ఇది బిర్యానీ ఆకు, పర్లేదు సగం ఎండిపోయింది కానీ లోపల నుంచి చిగుర్లు వస్తున్నాయి. మేము వచ్చి త్రీ డేస్ అయింది కదా, కొద్దిగా నీళ్లు పోస్తున్నసరికి అన్ని చెట్లకు ప్రాణం వచ్చినట్టు అయింది. పనమ్మాయి కూడా ఇక కొంచెం హెల్త్ సహకరించక ఆవిడ చేయలేదు. లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు మాత్రం అన్ని చెట్లు బాగా ఉండినాయి. ఇక్కడ మామిడి చెట్టు మాత్రం బాగుంది, పచ్చగా ఉంది. ఇది పూత రాలేదు ఎప్పుడు, కానీ పూత వచ్చిన చెట్లు ఎండిపోయినాయి. ఎవరైనా సరే ఇలా మధ్యలో తీసేయాలనుకునే వాళ్ళు పెంచుకోకండి. ఎప్పుడు ఉంటాము ఓపిక ఉందా అనే వాళ్ళే పెంచుకోండి. ఎందుకంటే ఇలా మధ్యలో తీసేయాలంటే చాలా బాధ కలుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదంతా క్లీన్ చేశాక మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తాను. Okay, bye. లోకాం సమస్తాం సుఖినో భవంతు.